ఏం పద్మ దిగాలుగా ఉన్నావు?
దిగాలు కాక ఏముంది, ఇంతకుముందు వచ్చే దాని మీద బిల్లు ఈసారి చాలా ఎక్కువ వచ్చింది. ఇంకా దిగులు కాక ఏముంటది?
వస్తే రానివే, ఇంతకుముందు కూలర్ ఉన్నప్పుడు కూడా ఎట్లా వచ్చింది బిల్లు, కాకపోతే దాని మీద కొద్దిగా స్వల్ప తేడాలో వస్తుంది. కానీ ఈ కూలర్ ప్రతి సంవత్సరం రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇది అయితే అడ్డం లేకుండా బాగా చల్లగా బాగా వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాము.
చల్లగా ఉందని వేసుకుంటే పని ఏమో తక్కువగా ఉంది. మరి ఈ రకం కరెంటు బిల్లు వస్తే ఎట్టయ్యా మనకు చెప్పు.
ఇప్పుడు మొన్న నేను హాస్పిటల్ తీసుకుని చూపించా, లోపల చిన్న చిన్న ఏదో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని చెప్పారు.
ఫైబ్రాయిడ్స్. అవును.
₹1,00,000 దాకా ఖర్చు అవుతుంది అన్నారు. మనకు పని లేదని ₹1,00,000 ఖర్చు ఆగిద్దా? చేర్చుకోకుండా ఆగుతామా? ఇది కూడా ఏంటి, అన్ని సౌఖ్యాలు మానుకొని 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 లాస్ట్కి ఏం సాధిస్తాం మనం?
సరేలేయ్యా, మన ఆరోగ్యం కన్నా ఎక్కువ ఏది కాదు.
అనారోగ్యమైన హాస్పిటల్ పోయి లక్ష లక్షలు ఖర్చు పెట్టాము. దాదాపు ఎంత ఖర్చు పెట్టాము నీకు ఆలోచన చేసుకో ఆపరేషన్ వల్ల. ఈ ఏసీకి పెట్టిన ఖర్చు దానికాడ బాధపడి కరెంటు బిల్లు వస్తుంది అనుకుంటే ఇక్కడ నలుగురు సౌఖ్యంగా ఉంటున్నాం ఇంట్లో, ముందు నిద్రపోతున్నాం మనశ్శాంతిగా ప్రశాంతంగా.
అవును.
ఏది ఏమైనప్పటికి కూడా మనం మంచి నిర్ణయం తీసుకుని డైకిన్ 1.5 ఇన్వర్టర్ ఏసీ తీసుకున్నాం. ఎంతమంది ఏం చెప్పినా మనం సరైన నిర్ణయం తీసుకున్నాము.
అవును.
ఈ ఏసీ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తున్నా కూడా కరెంటు బిల్లు మనకి లిమిట్లోనే వస్తుంది. అందువల్ల డైకిన్ ఏసీకి thanks చెప్పుకోవాలి. ఆ కంపెనీ వాళ్ళకి, విద్యుత్ ఇస్తున్నట్టు విద్యుత్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనకి డబ్బుకు ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనకి అవకాశం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి.
అవును.
నేను 50 సంవత్సరాలు పొదుపుగా జీవించి ఎంతో కష్టపడ్డా. నా సొమ్ము నాకే దక్కల, పరుల పాలైపోయింది, ఆస్తులన్నీ పోగొట్టుకున్నాం.
అవును.
ఇప్పుడైనా సరే 50 సంవత్సరాల తర్వాత అయినా సరే ఈ ఉన్న జీవితాన్ని ఆనందంగా సంతోషంగా అనుభవించడానికి భగవంతుడు మనకి ఇచ్చిన వరం. ఇవన్నీ దాచిపెట్టి ఎవరికో పాలు చేయాల్సి వస్తుంది. కూసమ్మ కూడా పెడితే మాయసమ్మ మాయం చేసిందని వచ్చే అల్లుల్లో లేకపోతే వచ్చే కోడల్లో వాళ్ళు అనుభవించడానిక, మనం అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు మనమే అనుభవించడానికి భగవంతుడు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి.
అవును.
వయసు అయిపోయిన తర్వాత మనకి రైట్స్ ఉండవు అనుభవించేదానికి. మనము పిల్లలకి బతకడానికి చదువుని విద్య నేర్పించాము, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు.
అవును.
మనం కూడబెట్టి కూడబెట్టి త్యాగం చేసి వాళ్ళకి మనం అనుభవించకుండా రేపు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మనం చూడకుండా బయట మీద ఎక్కడికన్నా మనమే అనుభవిస్తే వాళ్ళు వాళ్ళు ఎట్లా వాళ్ళకి బతుకు తెరువు ఉంది కాబట్టి వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. అంతేగాని పిల్లలకి విద్య నేర్పించాలి, బతుకు తెరువు చూపించాలి. కానీ ఆస్తులు సంపాదించిస్తే వాళ్ళు పనికిరారు, మనల్ని కూడా సక్రమంగా చూడరు. మరీ పిసినారితనంగా బతకూడదండి. భగవంతుడు మనకిచ్చిన వరం, మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. యూట్యూబర్స్ అందరూ చెప్తున్నాను, మనం దాచిపెట్టిందంతా కూడా పరులు పాలైద్ది. మనం అనుభవించిన తర్వాత మిగిలింది ఉంటేనే ఎవరికైనా ఇవ్వాలి. ఇది నేను చెప్పదలుచుకున్న సూత్రం. బాయ్ అండి all YouTube friends, thank you.